హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, గవర్నర్ కి ప్రమాదం, తీవ్ర టెన్షన్ లో నాయకులు అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్తే, పుదుచ్చేరిలో చిన్నారి హత్యపై నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నెల ఎనిమిదిన పుదుచ్చేరి బంద్కు విపక్షాలు పిలుపునిచ్చాయి. ఇది ఇలా ఉండగా బుధవారం గవర్నర్ తమిళిసై పుదుచ్చేరిలో పర్యటించారు. ఈ సందర్భంగా చిన్నారి కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లారు. అయితే అనూహ్యంగా గ్రామస్తులు తమిళిసైని అడ్డుకున్నారు. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దీంతో గ్రామస్తుల డిమాండ్ స్పందించిన ఆమె విచారణ అనంతరం బాధ్యులపై తప్పకుండా చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇప్పటికే విచారణకు ప్రత్యేక టీమును ఏర్పాటు చేశామని తెలిపారు. రాష్ట్రంలో గంజాయి విక్రయాలపైన ఫోకస్ పెడతామని అన్నారు. ఎవరైనా ఇక నుండి రాష్ట్రానికి గంజాయి తీసుకురావాలంటేనే భయపడాలని పేర్కొన్నారు. కాగా కొన్ని రోజులుగా కనిపించకుండా పోయిన తొమ్మిదేళ్ల బాలిక మృతదేహం ఆమె ఇంటి సమీపంలోని కాలువలో లభ్యమైంది. ముత్యాలపేటలోని ప్రభుత్వ పాఠశాలలో ఐదో తరగతి చదువుతున్న బాలిక మార్చి రెండవ తేదీ సాయంత్రం అదృశ్యమైంది. ఆమె తల్లిదండ్రులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసి ఆమె కోసం వెతుకులాట ప్రారంభించారు. పోలీసుల విచారణలో హత్యగా తేలింది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.